మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనము అపూర్వ చింతామణి నాలుగో భాగంలోకి విందాము. 3 భాగాలు అయ్యాయి కదా. ఇప్పుడు ఈ నాలుగో భాగంలో ఏంటంటే, ఈ శోభా చింతామణి గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇంకా రేపు నుంచి మేము రావడానికి, విద్యాబుద్ధులు రావడానికి, నేర్చుకోవడానికి రాము అని చెప్పడానికి వెళ్ళి గురువుగారికి చెప్తారన్నమాట. గురువుగారికి చెప్పగానే గురువుగారు కొంచెం ఆలోచించి, అదేమమ్మా అలాగా ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి కదా, ఇంకా కొద్దిగానే నేర్చుకున్నావు అంటేను, లేదండి. అప్పుడు శోభ ఉంటుంది పక్క నుంచి, మరి పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు కదా, పెళ్లి చేసిస్తారు కదా, అందుకనే రేపు నుంచి రాదు అక్క అంటుంది. అంటే అవునా అంటేను, అవును స్వామి అని చెప్తుందన్నమాట చింతామణి. ఏదో కొంచెం ఆలోచించి, అమ్మ నీకు నా మీద భక్తి విశ్వాసాలు ఉన్నాయి కదంటే, అదేంటి గురువు గారు, నాకు భగవంతుడి మీద కన్నా మా తల్లిదండ్రుల మీద కన్నా మీ మీదే నాకు ఎక్కువ భక్తి విశ్వాసాలు ఉన్నాయి, మీకు తెలుసు కదా అంటే, అవునమ్మా, కానీ నీది అపూర్వమైన జీవితం, నీ భవిష్యత్తు చాలా ఉన్నతంగా ఉండాలని నీ చేత ఒక క్రతువు చేయాలని నిర్ణయించుకున్నాను, అది చేయగలవా? అది సామాన్యమైన క్రతువు కాదమ్మా, అది మామూలుగా సహనము, స్థైర్యము, ధైర్యము, దీక్ష అన్ని పట్టుదల ఉండాలి. అయితే ఆ క్రతువు ప్రారంభం చేసి మధ్యలోనేమో ఎట్టి పరిస్థితుల్లోనే ఆపకూడదు, ఒకవేళ ఆపితే విపరీతమైన పరిణామాలు వస్తాయి, నువ్వు మళ్ళీ మళ్ళీ ఆలోచించుకోమ్మా, అందుకని నీకు కొంచెం సమయం ఇస్తున్నా అంటే, లేదు గురువుగారు, మీ మీద మీ మాట మీద నాకు చాలా గురువు ఉన్నది, తల్లిదండ్రులు కాదు ఎవరు కాదు, నేనే మాట ఇస్తున్నాను, నా భవిష్యత్తురాలకు నేనే బాధ్యురాలు కానీ పరులు కాదు అని అంటుంది. అయితే మంచిదమ్మా, నీ ప్రమాణ వాక్యంతో నాకు కొంచెం నా తలక ఇది తీరింది అని అంటేను, లేదండి, పరమేశ్వరుని సాక్షిగా గురుదేవుని పాదముల సాక్షిగా ఏ సందర్భంలో కూడా నాకు మీరు ప్రాణభిక్ష పెట్టిన విద్యలు బోధించిన గురువులు, మీ ఆజ్ఞను నేను ఎప్పుడూ మీరును, ఎన్ని కష్ట నష్టాలైనా ఎన్ని అవాంతరాలైనా వచ్చినా సరే నేను ఈ క్రతువుని విధి విధాయకంగా నేను పూర్తి చేస్తాను, ఇది నాకు గురువుదేవులు ఉన్న నాకు భక్తి అనుకోండి, ఇది నా ప్రమాణ వాక్యము అని చింతామణేమో బాలమహర్షికి చెప్తుందన్నమాట. చెప్పగానే ఆయనేమో సంతృప్తి చెందుతాడనమాట. అలా కాదమ్మా రాజకుమారి, ఇప్పుడు నా మనసులో ఎటువంటి సంకోచము కూడా లేదు, అయితే నేను ఇప్పుడు క్రతువు విధి విధానాలు చెప్తాను, సావధానంగా కొంచెం కూర్చో అమ్మా అంటే ఆ పక్కనే చింతామణిను శోభ కూర్చుంటారు. గురువుగారు మా చింతామణి ఏమో మనసు మరింత దృఢం చేసుకుని కూర్చుంటుంది, పక్కనే శోభ కూడా కూర్చుంటుంది. అప్పుడు చెప్తాడనమాట, నిన్ను వివాహం చేసుకునే ఆ రాజకుమారుడికేమో కొన్ని అర్హతలు కావాలమ్మా, అతడు చాలా మేధావి, అధిక ప్రజ్ఞావంతుడు, మంచి పరాక్రమవంతుడై ఉండాలి. అయితే నేను నీకు ఒక 5 ప్రశ్నలు నీకు చెప్తాను, అయితే నిన్ను వివాహం చేసుకొని వివాహం చేసుకోవడానికి వచ్చిన రాజకుమారుడికి నువ్వు 5 ప్రశ్నలు అడగాలి. వాటికి సరైన జవాబులు చెప్తే అలాంటి రాజకుమారుడిని మాత్రమే నువ్వు వివాహం చేసుకోవాలి. ఒకవేళ ఆ జవాబులు చెప్పకపోతే ఆ రాజకుమారుని శిరస్సును ఖండించి మన కోట ద్వారానికి వేలాడగట్టాలమ్మా. ఇది క్రతువు. తోటలోని ఈ శాంతి భవనాన్ని నేను చెప్పిన విధంగా నిర్మాణం గావించి యజ్ఞ వేదికగా ఉపయోగించాలి. నీ ప్రశ్నకు సరైన జవాబు చెప్పగల రాజకుమారుడు వచ్చిన నిన్ను పరిణయం చేసేంత వరకు నువ్వు ఈ శాంతి భవనం నుంచి బయటికి వెళ్ళకూడదు. నీ తల్లిదండ్రులు వచ్చి చూడొస్తూ శోభ నీ పక్కనే ఉంటుంటుంది. ఈ సమాచారాన్ని అన్ని దేశాలకి చాటింపు వేయించి వర్తమానాలు పంపించి ఇలా క్రతువు చేసింది ఈ చింతామణేమో, ఈ క్రతువు ఇన్ని ప్రశ్నలు అడుగుతుంది, ఈ ప్రశ్నలకు ఏ జవాబు ఏ రాజకుమారుడు అయితే జవాబు చెప్తాడో వాళ్ళనే వివాహం చేసుకుంటుంది. ఒకవేళ చెప్పకపోతే ఆ శిరస్సు ఖండించబడుతుందని దేశ దేశాలకి చాటింపు వేసి వర్తమానాలు పంపించండి అని చెప్తాడనమాట. ఇదంతటినీ ఈ శోభ చింతామణి అలా వింటూ ఉంటారు. చింతామణికి ఎలా ఉందో తెలియదు కానీ శోభకు మాత్రం తల తిరిగిపోతున్నట్లు ఉంటుందన్నమాట. ఏమీ పలకలేదు, ఏం చేయలేదు, మౌనంగా కూర్చుంది. చింతామణి అయితే గురువు ఏం చెప్తున్నారని శ్రద్ధగా వింటున్నదన్నమాట. అప్పుడు చెప్తాడన్నమాట, రాజకుమారి, ఇది నీ వ్రత విధానము. నీ ప్రశ్నలకు ఎవరైతే జవాబు చెప్తారో ఆ యజ్ఞ వేదికపై నిలిస్తే ఆ అపజయం పొందిన రాజకుమారుడు బంధు అయితే ఆ వచ్చిన రాజకుమారుడు ఒకవేళ ప్రశ్నలకు జవాబులు చెప్పకపోతే అతడు బంధువైనా, చుట్టమైనా, స్నేహితుడైనా, మంచి ఇంకా దగ్గరైనా సరే ఎటువంటి బంధుత్వాలకు కానీ దేనికి మా స్నేహానికి కానీ దేనికి కూడా నువ్వు లొంగకుండా నీ చేతి కరవాలంతో నిస్సందేహంగా నువ్వు ఆ రాజకుమారుడు తలకి శిరస్సుని ఖండించవలసిందే అని చెప్తాడు. అంటే అప్పుడు అంటుందన్నమాట, చిత్తం స్వామి అని. కాలయాపన జరగకుండా ఈ నేను చెప్పిన ఈ ఏర్పాట్లన్నీ 3 రోజుల్లోనేమో ప్రారంభం చేయాలి, క్రతువును మనం ప్రారంభించాలి అని చెప్తాడు. అప్పుడు మళ్ళీ చింతామణి అడుగుతుంది, నేను స్వామి మరి నేను అడగవలసిన ప్రశ్నలు ఏమిటో చెప్తారా అని. ఇప్పుడు కాదు, ఏర్పాట్లన్నీ పూర్తి అయిపోయాక నువ్వు దీక్షా కంకణం కట్టుకుంటావు కదా, అప్పుడు నీకు నేను 5 ప్రశ్నలు చెప్తాను. ఇప్పుడు తల్లిదండ్రులకు వెళ్ళిపోయి మీ తల్లిదండ్రుల తాలూకా వాళ్ళ తాలూకా అనుమతి కూడా తీసుకునిరా అని చెప్తాడనమాట. సరే కదా అని గురువు చెప్పిన మీదట అతని దగ్గర సెలవు తీసుకుని చింతామణి శోభ తన అంతఃపురానికి బయలుదేరుతారన్నమాట. బయలుదేరుతుంటేను ఆ మార్గ మధ్యలో ఉంటుందన్నమాట శోభ, అక్క ఇదేం క్రతువు, ఇదేం సమాచారం, నాకు అర్థం కావటం లేదు. ఆ ప్రశ్నలు ఎటువంటివో, వాడికి ఒక్క రాజకుమారుడైనా జవాబు చెప్పగలడో లేదో, ఆ ప్రశ్నలు ఏంటి మనం చెప్పలేదంటే, అలా కాదే గురువుగారు మనం ఇదే చేసినా మంచి నిర్ణయమే తీసుకుంటారు. మరి నీకే నిర్ణయం, మరి నీకు ఆనందకుమార్కి మరి పెళ్లి చేయాలని ముహూర్తాలు పెడుతున్నారే మరి గురు అమ్మా నాన్నలు, మరి వాళ్ళ సంగతులు అంటే దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది, ఇప్పుడు అవన్నీ ఎందుకు మరి నువ్వు అడిగే ప్రశ్నలకి ఆనందకుమారి జవాబులు చెప్పి నేను పిల్లలు చేసుకుంటే ఎంత బాగుంటుంది కదే అంటే, సరేలే అటువంటి ఆలోచనకి ఇప్పుడు సమయం కాదు శోభ అని చింతామణి తీక్షణంగా శోభ మరి ఇంకేమన్నదన్నమాట. గురువుల ధర్మం అని నన్ను నీతో ఉండడానికి అనుమతించారు, లేకపోతే నేను నిన్ను చూడకుండా ఉండలేనే ఒక్కరోజు కూడాను, నేనేమైపోదును అంటేనే, లేదే గురువులు జ్ఞానాజ్ఞాన సంపన్నులు, ధర్మాధర్మ విజ్ఞులు, అతనికి తెలుసు నువ్వు నన్ను విడిచి ఉండలేవని, అందుకే మన ఇద్దరిని ఇక్కడే ఉండమన్నారు అంటేనే, పోనీలే అదేనా చేశారు, లేకపోతే బెంగ పెట్టుకుండేదాన్ని అని ఇద్దరు అలా మాట్లాడుకుంటూ అంతఃపురానికి వస్తారన్నమాట. అంతఃపురానికి వచ్చేటప్పటికి అక్కడ కీర్తికాముడు మంజులాదేవి గురువు గారిని పిలిచి చక్కగా ఆనందకుమారిది చింతామణి జాతకాలు పరిశీలించి ఆ ముహూర్తాలు పెట్టడానికి వాళ్ళు సిద్ధం అవుతూ ఉంటారన్నమాట. తారాబలం, చంద్రబలం, అవి లగ్న బలం అన్ని చూస్తూ ఉంటారు. ఈ లోపల చింతామణి శోభ సహితంగా వస్తుందన్నమాట. రా తల్లి రా, గురువుగారు ఏమన్నారు అని మంజులాదేవి కుమార్తెను తీసుకుని చింతామణి వెంటనే చింతామణి జవాబు చెప్పలేదు. రాజకుమారికి అప్పుడే పెళ్లి కూడా వచ్చేస్తుంది అని వాళ్ళు మనసులో మనసులో ఆనందిస్తున్నారన్నమాట. వీలైనంత దగ్గరలోనే ముహూర్తం నిర్ణయించండి గురువుగారు అని కీర్తికాముడు పురోహితుడిని చెప్పాడనమాట. అదే విచారిస్తున్నాను ప్రభు, చూస్తున్నాను అని పంచాంగాన్ని తీసి లెక్కలన్నీ కడుతున్నాడు అనమాట. ఏం తల్లి గురువుగారు ఏమన్నారో చెప్పమే, ఇంకా విద్య చాలించుకుంటున్నానని వారి దగ్గరికి ఇంకా వెళ్ళడానికి వీల్లేదని ఆయన దగ్గర సెలవు తీసుకుని వచ్చేసావు కదా అంటేను, అన్నీ చెప్పానమ్మా, కానీ మీరు ఇప్పుడు ఒక ఆశ్చర్యకరమైన వార్త వినాలి అని చింతామణి చెప్తుందన్నమాట. ఆశ్చర్యకరమైన వార్త ఏంటమ్మా అంత ఆశ్చర్యకరమైనది అని ఒకేసారి చిన్న వాడు కీర్తికాముడు మంజులాదేవి కూడా అడుగుతారన్నమాట. అంటే అమ్మ గురువుగారు నా చేత ఒక వ్రతం క్రతువు చేయడానికి నిశ్చయించారమ్మా అంటే, ఏమిటమ్మా క్రతువా, ఏమిటమ్మా క్రతువు అంటే, వారు నాకు 5 ప్రశ్నలు అడుగుతారట, ఆ ప్రశ్నలకు సరైన జవాబు చెప్పగల రాజకుమారుని మాత్రమే నేను వివాహం చేసుకోవాలి. ఒకవేళ జవాబులు చెప్పకపోతే పోయిన రాజకుమారుని శిరస్సుని ఖండించి మన మందిర ద్వారానికి వేలాడగట్టాలట. అందుకని గురువుగారేమో వ్రతం నా భవిష్యత్తు కోరి నా మంచి కోరి ఈ వ్రతాన్ని క్రతువుని ఆయనేమో నిర్ణయిస్తున్నారు, ప్రారంభిస్తారు. 3 రోజుల్లో ఇది వ్రతం ప్రారంభం చేసేయాలి అంటేనేమో నువ్వేమిటన్నావే అంటే ఈ సమాజం నేనేంటున్నాను, వ్రతం ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఎన్ని బాధలైనా సరే భరించి నేను వ్రత పరిసమాప్తి చేస్తానని నేను ప్రమాణం చేశానమ్మా గురువుగారి దగ్గర అంటుంది. అది వినగానే కీర్తికాముడికి మంజులాదేవికి తలపై పిడుగులు పడినంతంత బాధ అనిపించిందన్నమాట. ఇంకా కీర్తికాముడి నోటంటే అసలు మాటలే రావటం లేదు, అలాగా కొయ్యబాయిపోయాడన్నమాట. అంటే ఒక్కసారి చూడండి, ఒక వినకూడని మాట విన్నా, ఆశ్చర్యకరమైన మాటలు విన్నా ఒకసారి వాళ్ళ మైండు శరీరం పనిచేయదన్నమాట, అలా స్తబ్దుగా ఉండిపోతారు. అలాగా కీర్తికాముడు ఉండిపోయాడు.
ఈ లోపల మంజులాదేవి అంటుంది, అయ్యయ్యో ఇదేం వ్రతమే, ఇదెక్కడి విడ్డూరమే, ప్రశ్నలు వేయటం ఏంటి, జవాబు చెప్పని రాజకుమారుడు శిరస్సులు ఖండించడం ఏమిటి, ఇటువంటి దారుణమైన వ్రతం నేను ఎక్కడా వినలేదు, చూడలేదు, ఇలాంటి వ్రతం ఏమిటి, పైగా నువ్వేమో అది చేస్తానని ప్రమాణం చేసావా అని మంజులాదేవి అలా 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 బాధని మనసులో ఉంచుకోలేక బయటకేమో అలాగా మాట్లాడిస్తున్నదన్నమాట. అంటే అప్పుడు చింతమ్మ, నాకు ప్రాణభిక్ష పెట్టి విద్యాదానం చేసిన గురువులు కదమ్మా, నా క్షేమం కోరి చెప్తుందని అతిక్రమించకూడదు కదమ్మా, అందుకని నేనేమో మా బైరాగి గారికి నేను మాట ఇచ్చానమ్మా అంటేను, ఆహా అవునా. అప్పటికి మహారాజు కొంత తేరుకుని, అమ్మా క్షేమం కావాలంటే సర్వసౌఖ్యాలు ప్రసాదించగలవి ఎన్నో భగవంతుడికరమైన ఎన్నో దేవీ దేవత పూజలు, నోములు, వ్రతాలు అవన్నీ మన పెద్దలు చేశారు, మీ అమ్మ చేసింది, ఇంకా నువ్వు కూడా చేయొచ్చు అటువంటివి. అంతేగాని ఈ హింసాత్మకమైన ఇటువంటి ఘోర వ్రతం ఏంటమ్మా, ఇలాంటి వ్రతాలు ఈ క్రతువులు మనకి ఇంకేం అలాంటివి ఏం వద్దు అని రాజు ఉద్రేకంతో అంటే కొంచెం గట్టి స్వరంతో అన్నాడు అన్నమాట. అంటే ఆయన బాధ అలా ఉన్నది. అంటే నాన్నగారు మీరు తొందరపడి ఎలాంటి కార్యనిశ్చయం చేయకండి, గురుదేవులు మహా తపస్సంపన్నులు, మహత్యం కలవారు, అలాంటి వాళ్ళ ఆగ్రహానికి గురైతే మనకి ఏమైనా శాపం గట్టా పెట్టిస్తే మనము మన వంశము మన కీర్తి అన్నీ ఏమైపోవాలి, అందుకని మీరు తొందరపడకండి నాన్నగారు, ఆయన ఏది చెప్పినా మన మంచి కోసమే కదా చెప్తారు, మీరు ఎందుకు అలా గాబరా పడిపోతారు అని అంటుంది. ఏమీ మాట్లాడకుండా అయ్యో మనం ఒకటి తలిస్తే పరమేశ్వరుడు ఇంకోటి తలిచాడు, లక్షణంగా పెళ్లి చేయడానికి ముహూర్తం నిశ్చయం చేసుకుంటుంటే ఈ శుభ సమయంలోని ఇదేంటి, ఈ అపశకునం ఏంటి, ఈ అవాంతరాలు ఏమిటి, ఇలాంటివి ఎందుకు తెచ్చాడు భగవంతుడా అని మంజులాదేవి అలా బాధపడుతూ మాట్లాడుకుంటూ అన్నమాట. నాకేం తెలియదు, నాకేం చేయాలో అర్థం కాలేదు, శోభ నువ్వు మంత్రి గారిని కబురు చెయ్యు అని కీర్తికాముడు చెప్పాడనమాట. వెంటనే శోభ అక్కడి నుంచి మంత్రి ధీమంతుడిని పిలుచుకురావడానికి బయలుదేరి వెళ్తుందన్నమాట. వెళ్తే ఈ లోపల కొంచెం సేపటికి మంత్రి వచ్చి, మహాప్రభు తమరి ఆజ్ఞ ఏంటి, పిలిచారట కదా అంటేను, తమ ఆజ్ఞ కాదు, ఈ మన గురువు గారిగో మన చింతామణికేమో వివాహ విషయంలో కొన్ని నియమాలు ఒక క్రతువు ఏర్పరిచారు, దానికేమో చింతామణి ఏమో చేస్తానని ప్రమాణవాక్యం పలికింది, ఇది ఎంతవరకు సమంజసం, నీ బుద్ధికి ఏమైనా తోస్తే చెప్పు అంటేను, ప్రభు రాజ్య సమస్యలు అయితే పరిష్కరించగలని సలహా ఇవ్వగలను, కానీ మీ కుటుంబ సమస్యల్లో నేనేంటి తలదూర్చగలంటే, నువ్వు ఇప్పుడు మా కుటుంబ సభ్యుడివే అనుకో, నాకేమీ బుర్ర పనిచేయలేదు, ఏది ధర్మాధర్మ విచక్షణ న్యాయాన్యాయాలు ఏది చేయాలో నాకు పాలుపోలేదు, కాబట్టి నువ్వు చెప్పు అంటేను అప్పుడు చెప్తాడు, మరి గురువుగారు మనకి అన్ని విధాలా శ్రేయస్కరంగా మనకు అంతా మంచి చేస్తున్నారని అనుకుంటే, భక్తి విశ్వాసాలను చేస్తున్నారు అనుకుంటే మనం కొంచెం ఏర్పాటు అంగీకరించవచ్చు.
లేదు వాళ్ళు ఏది చేసినా వాళ్ళు చేయడం చేయకపోతే మనకి మంచిది కాదు అని అనుకుంటే మాత్రం అంటే అలాగనగానే చింతామణి లోపల అంటే మంత్రి కూడా అలాగ సందేహించి సందేహించి మాట్లాడుతున్నాడు, కరెక్ట్గా చెప్పలేడు. ఇటుపక్క రాజు ఇటుపక్క యువరాణి, ఏం చెప్పగలడు? అంత అందులోని మాట ఇచ్చిందయ్యా. అందువల్ల మంత్రి ఎలా చెప్తుందో మా చింతామణి అంటుందన్నమాట. లేకపోతే అన్న సందేహానికే ఇంకా ఇది లేదు, గురి కుదరబట్టే నేను వారి వ్రత విధానాన్ని సక్రమంగా జరిగించడాన్ని నేను మాట ఇచ్చాను. వారు నాకు ప్రాణదానం చేసిన దాతలు, విద్య నేర్పిన గురువులు, దైవ సమానులు. అటువంటి వాళ్ళకి మాట ఇచ్చి మళ్ళీ మాట తప్పడం కంటే వేరొక నీచ కార్యం అనేది ఉండదు. అందువల్ల నేను అతనికి మాట ఇచ్చాను, అది ఖచ్చితంగా చేయాల్సిందే అని అంటుంది. ప్రభు, రాజకుమారి అంత దృఢ నిశ్చయంతో ఉన్నప్పుడు మనమేం చేయగలము అని రాజకుమారి వైపు చూసి, అమ్మ వ్రత నియమాలు ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా తల్లి అని మంత్రి అంటాడు. ముఖ్య నియమాలు ఇంతే ఇప్పటికీ. మీరేం చేస్తారంటే మన తోటలోని శాంతి భవనం గురువుల దగ్గరికి వెళ్ళండి. ఆయన ఆజ్ఞానుసారంగా ఎలాగ అది పునర్నిర్మాణం చేయాలో అది వెంట వెంటనే ఈ 3 రోజుల్లో జరిగిపోవాలి. ఇతరులు ఎవ్వరూ లోపలికి రాకుండా ఉండేలాగా పహారా, పహారా అంటే మనకి ఇప్పుడు సెక్యూరిటీ అన్నమాట. అలా కత్తులు పట్టుకుని చుట్టూరు, ఇప్పుడు గన్లు పట్టుకుంటున్నారు, అప్పుడు కత్తులు పట్టుకుంటారన్నమాట. ఆ చుట్టూరు పహారా కాస్తూ ఉండాలి. వ్రత సమాప్తి అంటే వ్రతం సంపూర్తి అయ్యే వరకును కూడా నేను గురువు సన్నిధానంలోనే ఉండాలి, ఆ భవనంలోనే ఉండాలి. నాన్నగారు అమ్మగారు అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉండొచ్చు. శోభ నా పక్కనే ఉంటుంది, ఆ తప్ప ఇంకెవరూ కూడా నన్ను చూడడానికి వీల్లేదు వ్రత క్రతువు ముగిసే వరకు అని చింతామణి ఈ వివరాలన్నీ చెప్తుందన్నమాట. అయితే నీ తుది నిశ్చయం ఏమిటి తల్లి అని ఆ కీర్తికాముడు అడుగుతాడన్నమాట. నాన్నగారు, గురువులు ఆజ్ఞ పాటించడమే నా తక్షణ కర్తవ్యం అంటుంది. అవునా, అంటే మరి కన్నవారి మాటలు వినాలని లేదా, వినకూడదా తల్లి, వినవా అంట. అమ్మా, కన్నవారికి సైతము గురువులు దైవ సమాములు కదా. విశేషించి మన అంతరించిపోతున్న వంశానికి దీపం పెట్టిన దాతలమ్మా అతను. అటువంటి మహాత్ముల ఆజ్ఞలు నాకు ప్రాణదానం చేశారు, విద్యలు నేర్పించారు. ఇవాళ మనం అందరం ఇంత ఆనందంగా, ఇంత సంతోషంగా, నేను మీరు మన రాజ్యము ఇంత ఆనందంగా సక్రమంగా ధర్మయుక్తంగా పరిపాలిస్తున్నారు నాన్నగారు అంటే మరి బైరాగ భిక్ష పెట్టిన భిక్షే కదమ్మా. అటువంటి మహాత్ముల తాలూకా మాట మరి జవదాటకూడదు కదా. అందుకని నేను తప్పకుండా చేసి తీరుతానమ్మా అని తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పేస్తుందన్నమాట. చెప్పేస్తే మంచిదమ్మా, ఇంకెందుకు వాదోపవాదాలు, ప్రయోజనం లేదు, భగవంతుడి మీద భారం వేసి సరే నీకు నచ్చినట్టు నువ్వు చేయని మంత్రి, నువ్వు ఒకసారి బాలమహర్షిని కలుసుకొని వాళ్ళు ఏ విధంగా మన ఆ భవనాన్ని ఏర్పాట్లు ఎలా చేయమంటారు అని సక్రమంగా చేయించు, వాళ్ళకి ఎటువంటి అసంతృప్తి కూడా కలగకుండా చూడు అని మంత్రికి ఆజ్ఞాపించేస్తాడనమాట. ఆజ్ఞాపించగానే వెంటనే ధీమంతుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ లోపల గురువుగారు ఉంటారు కదా, పాపం గురువుగారు తెచ్చిన ఆ తాంబూలాలు అవన్నీ కూడా అక్కడ ఉండిపోయి గురువు గారు అన్నారన్నమాట. సరే చిత్తం ప్రభు అంటేను, అయ్యా విన్నారు కదా, అందుచేత ప్రస్తుతం ముహూర్తం నిర్ణయించవలసిన అవసరం లేదు, మేము అవసరమైనప్పుడు తిరిగి మీకు వర్తమానం చేస్తాము అని చెప్పాడు. దైవ సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుందిలేండి, చిత్తం సెలవు అని ఆ పురోహితుడు వెళ్ళిపోతాడనమాట. శోభా చింతామణి కూడా వాళ్ళ వాళ్ళ మందిరాలకి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా చిన్న ఈ కీర్తికాముడు మంజులాదేవికి మనసు మనసులో లేదు. ఏమిటండి ఏదో గంపంత గండం గడిచింది, బిడ్డ బతికింది, చక్కగా రోజు రోజుకి నవ యవనవతి అయింది, చక్కగా ఆనందకుమార్కి ఇచ్చి పెళ్లి చేద్దాం, ముహూర్తాలు నిశ్చయించుకుంటున్నాం, పిల్లలిద్దరూ మన కళ్ళ ముందే ఉంటారు, మా అన్నయ్య కొడుకుకి ఇస్తేను చక్కగా పిల్ల పాపలతో చూసి ఆనందంగా హాయిగా ఉందాం అనుకో గడుపుకుంటుంటే మనం ఒకటి తెలిస్తే భగవంతుడు ఇంకో తల చేశాడు, ఇంక ఇప్పుడు ఇలాంటి బాధలు ఏంటండి మనకి అని, ఏమండి మీరైనా కొంచెం గట్టిగా చెప్పలేపారా పిల్లకి అని కీర్తికాముడితో అంటుందన్నమాట. చిన్న పిల్ల ఏంటమ్మా చెప్పడానికి, చూసావు కదా నేను చెప్పాను, తర్వాత మంత్రి చెప్పాడు, ఇందరు చెప్పినా తను గురువులు భక్తి విశ్వాసాలే ఎక్కువగా అనుకుంటుంది కదా, ఏం చెప్తా అని అంటే మంజులాదేవి కొంచెం ఏడుస్తూ కంటతడి పెట్టి బాధపడుతూ ఉంటుందన్నమాట. ఆడవాళ్ళు అయితే ఏడ్చేస్తారు, మగవాళ్ళు దుఃఖాన్ని లోపల దాచుకుంటారు. అంటే ఏదైనా పెద్ద సమస్యలు కానీ బాధలు కానీ వచ్చినప్పుడు. అంటే అప్పుడు మళ్ళీ మంజులాదేవి అంటుంది, స్వామి మనం ఒకసారి బాలమహర్షి దగ్గరికి వెళ్ళి రేపు స్వామి ఆయన పాదాల మీద పడిపోయి, స్వామి చిన్నపిల్ల తెలియక ఏదో మాట ఇచ్చేసింది, ఇలాంటి హింసాత్మకమైన క్రతువులు తన చిన్నపిల్ల తను చేయలేదు, ఆవిడ మాట ఇచ్చింది, అది మా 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 తప్పుగా మన్నించి మమ్మల్ని క్షమించి ఈ వ్రత విధాన్ని ఉపసంహరించండి అని పెళ్లి చేసి మేము తనకి మీరు కూడా ఆశీర్వదిద్దు కానీ అని మనం వెళ్ళి ఆయన పాదాల మీద పడి క్షమాభిక్ష పెట్టమని వేడుకుందాము, ఈ క్రతువుని ఎలాగైనా మాన్పించుదామని మనం చెప్తే వినలేదు, గురువుగారు చెప్తే వింటుంది, కాబట్టి రేపు చింతామణికి తెలియకుండా మనము గురువుగారిని అర్థిద్దాము అని కీర్తికాముడు మంజులాదేవి అనుకుంటారు. చూద్దాం రేపు వెళ్ళితే ఆ బైరాగి మనసు కరిగి ఈ క్రతువు వద్దని అంటారా, లేదా అంటే చింతామణి పట్టుదల వల్ల ఈ క్రతువు చేయడానికే నిశ్చయించుకుంటారనేది రేపటి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. చక్కగా ఉంది కదా, నేను కొంచెం ఆవేశంతో చెప్పేసాను. ఈ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఎపిసోడ్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. శ్రీమాత్రే నమః.